గణేష్ గారు మాట్లాడితే నిజంగా ఆ ఎనర్జీ మనందరికీ ఎంత అద్భుతంగా పాకిపోతాం మనం చాలాసార్లు చూసాం. అలాంటిది ఇప్పుడు ఇక్కడ సంకల్పయాత్ర మొదలు పెడుతున్నప్పుడు గణేష్ గారు మీరు ఏం మాట్లాడతారా వినాలని మేం కాదండి, అసలు ఛానళ్ళ ద్వారా ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వాళ్ళందరూ ఎదురు చూస్తున్నారు. మరి గణేష్ గారు అయ్యో.
అందరికీ నమస్కారం. సంకల్పయాత్ర ఇది రాజకీయ యాత్ర కాదు, దైవ సంకల్పం. దేవుడుకు మొక్కుకున్న మొక్కు, దేవుడు నాకు ఇచ్చిన నా కోరికను తీర్చినందుకు ఆయన మొక్కును రుణం తీర్చుకోవటమే. దయచేసి ఇది రాజకీయ యాత్ర కాదు, ఏ రాజకీయ పార్టీలకు సంబంధం లేదు. ఇది నేను అభిమానంతో ఎంకన్న కొండకు ఇక్కడి నుంచి నడిచి వెళ్తున్నా. ముఖ్యంగా నాకు జన్మనిచ్చిన నా తల్లిదండ్రులకు, నాకు బతుకునిచ్చిన నా షాద్నగర్ గడ్డకు, 4.5 దశాబ్దాల కిందట ఈ ఊర్లో అడుగుపెట్టాం. మామూలు కుటుంబంగా అడుగుపెట్టిన మాకు ఈ స్థాయి, ఈ స్టేటస్, ఈ అంతస్తు ఇచ్చిన ఈ షాద్నగర్ గడ్డ ఈ ప్రపంచంలో నాకు ఎంత ఇష్టమైన గడ్డ. అలాగే నా జీవితానికి అర్థం చెప్పి నేనున్నాను అని నన్ను ముందుకు నడిపించిన నా దైవ సమానులు పవన్ కళ్యాణ్ గారికి ఈ సందర్భంగా ఇంకొకసారి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నా అడుగు ముందుకేస్తున్నాను. ఇది విచిత్రమో దైవ నిర్ణయమో నాకు తెలీదు. నేను హైదరాబాద్ మెగాస్టార్ చిరంజీవి గారిని చూద్దామని పోయా ఫస్ట్. ఆయన హీరోగా నటించిన సినిమా నా థియేటర్లో ఆడుతుంది. ఈరోజు ఇక్కడ సంకల్పయాత్ర మొదలు పెడుతున్నా. ఎందుకంటే నాకు అదృష్టం ఏముంది, ఇది సంకల్పం. ఓ రోజు నిద్ర ఉదయాన్నే 4ంటికి 4:30కి నేను నిద్రలేసే అలవాటు. లేవంగానే నా ఫోన్ చూస్తే నంద్యాలలో చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ చేస్తున్నారు అని చెప్పారు. షాక్ అయిపోయాను. ఇదేంద్ర నాయన చంద్రబాబు గారిని అరెస్ట్ చేయటం అని. నేను అనుకున్నాను చంద్రబాబు గారిని గుంటూరు తీసుకొస్తారు, అక్కడ బెయిల్ ఇస్తారు. బెయిల్ ఇచ్చినాక ఒక నాయకుడు 15 ఏళ్ల పాటు ముఖ్యమంత్రిగా చేసిన మహోన్నత వ్యక్తి, 40 ఏళ్ల సుదీర్ఘ రాజకీయ జీవితం కలిగిన వ్యక్తి, ప్రపంచవ్యాప్తంగా తెలుగు వాడికి గుర్తింపు తీసుకున్న మహోన్నత శక్తి, ఆయనకి ఎందుకు జరుగుద్దులే అనుకున్నాను. సాయంత్రం వరకు ఆ నిద్రాహారాలు మాని చూస్తూ ఉన్నాను, ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందని. రాంగాలే ఆయన జైలుకి పంపిస్తున్నాం అన్నారు. అప్పుడు కూడా మనసును చంపుకున్నాను. రాజమండ్రి జైల్లోకి వెళ్ళే లోపు డెఫినెట్గా సార్కి బెయిల్ వస్తుంది, ఏం కాదులే, ఏం కాదు, ఇది కూడా ఆయనకి ఒకప్పుడు తెలుగు ప్రజలకు తెలుస్తుందిలే, ఇది నిజమేంటో అబద్ధం ఏంటో అనుకుంటూ ఉండగానే లోపలికి వెళ్ళారు. ఒకటో రోజు, రెండో రోజు, మూడో రోజు, నాలుగో రోజు, అలా రోజులు గడుస్తున్నాయి, సార్ బయటికి రావట్లేదు. లోపల ఏం చేస్తున్నారని చిన్న టెన్షన్, చిన్న భయం స్టార్ట్ అయింది. ప్రతిరోజు ప్రతి క్షణం ఈయన ఎప్పుడు బయటకు వస్తాడా, ఎప్పుడు బయటకు వస్తాడా అంటూ ఉండేవాళ్ళు. ప్రతిరోజు నేను అందరితో మాట్లాడుతూ ఉంటే ఉంటే నేను ప్రతిరోజు వాయిదా ఉన్నప్పుడల్లా సుప్రీంకోర్టుకి వెళ్ళటం జరిగేది. ఎందుకు? అందరికంటే ఆ తీపి వార్త, ఆ మంచి వార్త, సార్కి బెయిల్ వచ్చింది అన్న మాట నేనే వినాలి ఫస్ట్ అన్న స్వార్థంతో ప్రతిరోజు ఢిల్లీ వెళ్ళి కూర్చుంటూ ఉండేవాడిని.
ఢిల్లీ వెళ్ళి కూర్చుంటే ఒకరోజు కంపల్సరీ ఈయనకి బెయిల్ వస్తుంది, అందరూ హ్యాపీగా ఉండండి అందరూ అనుకోవటం జరిగింది. మాట్లాడుకున్నాం. ఆ రోజు మా శివాజీకి చెప్పాను, శివయ్య ఈసారి సార్ బెయిల్ వచ్చేస్తుంది, ఇంకా హ్యాపీ, ఇంకా ఏం కాదంటే మానాడు అన్న రోజు మా వాడు నీది యథార్థవాదే లోక విరోధి, వాడు యథార్థాలు మాట్లాడతాడు కాబట్టి మా తమ్ముడు ఎప్పుడు లోకానికి విరోధి అవుతుంటాడు. ఎవరు ఏమనుకున్నా, ఎవరు ఎన్ని అనుకున్నా, ఏదనుకున్నా మా వాడు స్టైల్ మారదు, మా వాడు పందా మారదు, ఇది ఏం చెప్పిందో అదే మాట్లాడతాడు. మనస్సాక్షినే మాట్లాడే వ్యక్తి శివాజీ. శివాజీని మాట్లాడుకున్నాను. ఎల్లంగాలే జడ్జి గారి ముందు కూర్చున్నాను. సార్ది వచ్చింది, బెయిల్ వస్తుంది, ఒక గంటలో సార్ బెయిల్కి వచ్చేస్తుంది, హైదరాబాద్ వెళ్ళిపోదాం ఆనందం చూస్తే ఆ గౌరవ న్యాయస్థానంలో ఆ జడ్జి గారు ఒకటే మాట అన్నారు, ఇది not before me అని ఫైల్ పక్కన పడేశారు. గుండె జారిపోయింది. అప్పటికే దాదాపు 43 రోజులు 42 రోజులు అయిపోయింది. ఇంకెప్పుడు బెయిల్ వస్తుందని చిన్న భయం స్టార్ట్ అయింది. నడుచుకుంటూ బయటకు వచ్చాను. ఆకాశం వైపు చూశాను. ఏడు కొండల వాడు కనపడ్డాడు. అయ్యా, మానవ మాత్రులు ఇది చేసే పనిలా కనిపిస్తలేదు, ఏడు కొండల వాడా, చంద్రన్నని ప్రాణాలతో బయటికి తీసుకురా. భగవంతుడు సాక్షిగా చెప్తున్నా, చంద్రన్నను బయటకు ప్రాణాలతో తీసుకురా. ఆయనకు పదవి రావాలనో అధికారం రావాలి ఇవన్నీ నేను మొక్కోలా, ప్రాణాలతో ఆయన బయటకు వస్తే నా గడప నుంచి నీ గడప దాకా నడిచొచ్చి నీ మొక్కు తీర్చుకుంటానయ్యా, నువ్వే చంద్రబాబు గారిని కాపాడాలని మొక్కోవటం జరిగింది. ఆ రోజు మామూలుగా వచ్చాను. తర్వాత ఉద్యతం కేబీఆర్ పార్క్ దగ్గర ఓ రోజు వచ్చి అందరు మీడియా వాళ్ళు సార్ ఏం చెప్తారని మీడియా మిత్రులు అందరూ నన్ను అడిగారు. కేబీఆర్ పార్కులోనో, ఆ ఔటర్ రింగ్ రోడ్లోనో, ఆస్ట్రేలియాలోనో, జపాన్లోనో, జర్మనీలోనో చంద్రబాబు జయంటే కాదయ్యా, మీ ఊరు వెళ్ళండి, మీ స్వస్థలాలకు వెళ్ళండి, మీ ఊరు బొడ్రాయి దగ్గర కూర్చోండి, చంద్రన్న గురించి మాట్లాడండి. కరోనా వస్తే 2 సంవత్సరాలు ఇంట్లో కూర్చోలేదా? నెల రోజుల పాటు మనకి బతుకునిచ్చిన చంద్రబాబు నాయుడు గారి కోసం మనం నెల రోజులు కష్టపడలేమని ఉద్యమాన్ని తెలరేపితే సోదరి మండలి ఆ రోజు IT peoples అందరూ, మన తేజస్విని కానీ, ఆ టీం అందరూ కానీ, మా శివాజీ కానీ, మేము అందరూ ఒక టీంగా వచ్చి గచ్చిబౌలిలో ఆ రోజు అద్భుతమైన జరిగి భగవంతుడి దయ వల్ల, ఏడు కొండల వాని ఆశీస్సుల వల్ల, దైవ సంకల్పంతో 52వ రోజు మహానేత, తెలుగు జాతి గర్వించదగ్గ తెలుగు బిడ్డ నారా చంద్రబాబు నాయుడు గారు బయటకు వస్తుంటే నాలో టెన్షన్, ఏ విధంలో ఉన్నారో, లోపల ఎట్లున్నారో, 52 రోజుల పాటు ఎలా కుంగిపోయి ఉన్నారని బయటకు వస్తుంటే జూలు పడిచిన సింహంలాగా, తెలుగువాడి గర్వంలాగా, తెలుగువాడు తేజస్సులాగా, ఎస్ నేనున్నా, ఈ జైళ్ళు, ఈ వ్యక్తులు, ఈ కుతంత్రాలను నేను చేయలేవు, తెలుగు ప్రజల కోసం నేనున్నాని అని అడిగేస్తుంటే ఆ ఉత్సాహంతో ఉర్రెత్తింది. ఆ రోజు నుంచి చంద్రన్న నీలాంటోడు తెలుగు జాతికి కావాలి కదా మొక్కుని ఆ మొక్కు తీరటానికి అడిగేస్తున్నాను. ఇది రాజకీయ యాత్ర కాదు, ఇది దయచేసి రాజకీయంగా కానీ కాంట్రవర్సీగా చూడొద్దని చేతులెత్తి నమస్కరిస్తూ మీకు తెలియజేసుకుంటూ ఈ యాత్ర విజయవంతం కావాలని, ఈ యాత్ర ద్వారా ఏడుకొండల వాడు ఆశీస్సులు పొందాలని, నాతో పాటు నా అడుగు ప్రతి చంద్రబాబు అభిమాని అడుగుది, ప్రతి తెలుగువాడి అభిమానం అడుగుది. ఈ అడుగు నాది కాదు, ఈ కోట్ల మంది తెలుగు ప్రజల అడుగుది. జై చంద్రబాబు. ఈ అవకాశం ఇచ్చిన ఏడుకొండల స్వామికి, నాకు సహకరించిన నా షాద్నగర్ ప్రజలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ సహాయ సహకారాలు, మీ అభిమానం, మీ ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Thank you very much sir. మరి బండ్ల గణేష్ గారి సంకల్ప యాత్ర ఇక్కడ ఈ షాద్నగర్లోని పరమేశ్వర థియేటర్ దగ్గర నుంచి మొదలై మళ్ళీ తిరుమల దగ్గర ఆగుతుంది. సో ఈ సంకల్ప యాత్ర ఎగ్జాక్ట్గా ఇప్పుడు 9/1 9/1కి మొదలయ్యట.
తమ్ముడు యష్ రా, నా కోసం అమెరికా నుంచి నా యాత్ర మొదలు పెడుతున్నానని తెలిసి ప్రత్యేకంగా నా కోసం అమెరికా నుంచి రావడం జరిగింది నా తమ్ముడు యష్. Thank you తమ్ముడు. నా గురించి ఒక నిమిషం చెప్పు, మా సార్ గురించి.
బండ్ల గణేష్ అన్న గురించి నేను అమెరికా నుంచి చెప్పాల్సి వచ్చే అవసరం లేదు, ఎందుకంటే మన లోకల్లో బండ్ల గణేష్ అన్న ఎలా మాకు మాట్లాడతారు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీకి ఏ రకంగా అండగా నిలబడ్డారు. చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు బండ్ల గణేష్ అన్న కానీ, మిగతా మిత్రులు శివాజీ గారు మరీ ముఖ్యంగా ఇలాంటి వాళ్ళందరూ కూడా చాలా అండగా నిలబడ్డారు మనందరికి కూడా. ఎందుకంటే ఆ రోజు అరాచక పరిపాలనలో నుంచి జరిగిన వికృత విన్యాసాలన్నీ కూడా ప్రజలకు ఎండగట్టే ప్రయత్నంలో భాగంగా మాలాంటి వాళ్ళు గారు కానీ, బండ్ల గణేష్ అన్న లాంటి వారు కానీ, శివాజీ గారు లాంటి వాళ్ళు కానీ, వీళ్ళందరూ పెద్దలందరూ కూడా కలిసి పనిచేశాం. అదేవిధంగా ఈరోజు బండ్ల గణేష్ గారు ఈ పాదయాత్ర చేయటం నాకైతే పర్సనల్గా చాలా సంతోషంగా ఉందన్న. ఎందుకంటే ఏ స్వార్థం లేకుండా ఎప్పుడు ఎవరు తలుపు తట్టినా సరే ఏదో ఒక రకంగా సాయం చేసే వ్యక్తి బండ్ల గణేష్ గారు. అదేవిధంగా ఆయన బండ్ల గణేష్ గారు అనే కంటే కూడా నాకు అన్నగా చాలా బాగా పరిచయం. ఎప్పుడు అమెరికా వచ్చినా సరే కలిసి తిరిగే రోజులు ఎప్పుడు మర్చిపోలేనా. Thank you so much for this invitation, but good luck. ఖచ్చితంగా మీతో మీ పాదయాత్రలో మేము కూడా ఎక్కడో దగ్గర కలిసి ప్రయాణం చేస్తాం ఖచ్చితంగా. నేను 6th వెళ్తున్నాను, but meanwhile I also be there. Thank you.
Thank you.
Thank you so much sir. ఇప్పుడు బండ్ల గణేష్ గారిని సాల్వాతో సత్కరిస్తున్నారు. అలాగే ఆంధ్ర నుంచి కూడా వచ్చారు బండ్ల గణేష్ గారిని సత్కరించడానికి. ఈ సంకల్ప యాత్ర విజయవంతంగా సాగాలని, కొనసాగాలని ఆశీర్వదిస్తూ.